జై శ్రీమన్నారాయణ. జ్యోతిష్యంలో భావ ప్రభావం గురించి కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లగ్నం, శిరస్సు, తాను అన్ని విషయాలు లగ్నంలో చూడవచ్చు. అవే మూడు అంశాలను పరిశీలిస్తే అద్వైత భావన స్పష్టంగా గోచరిస్తుంది. దీన్ని సహస్రారంగా గుర్తించవచ్చు. ప్రపంచంలో ఉపాసన ఉంది, గురువున్నాడు, కానీ సహస్రారంలో గురుధ్యానం చేయాలని మంత్రశాస్త్ర నియమం. అంటే ఈశ్వరో గురురాత్మేతి మూర్తిత్రయస్వరూపిణే అన్నట్లు గురువుతో ఏకాత్మ భావనను సూచిస్తుంది. సహస్రారంలో గురుధ్యానం చేస్తూ గురువును దైవాత్మకునిగా భావించటం వలన ఈశ్వరుడు, గురువు, తాను ఒక్కటే అనే అద్వైత భావన ఆరంభం అవుతోంది. లగ్నంలోని ప్రవర్తన నియమించుకుంటే అద్వైత సిద్ధిని ఈ జన్మలోనే సాధించవచ్చు. ద్వితీయంలో ఆర్జన ఉంది, వ్యయంలో ఖర్చు ఉంది. ద్వితీయం అదృశ్యార్థ చక్రంలోనిది ఆజ్ఞాచక్రం. ఆధ్యాత్మిక ప్రగతికి ప్రాధాన్యం ఇచ్చే వ్యక్తి ముఖ తేజస్సు పెరగటం, లౌకిక ప్రాధాన్యం ఇచ్చే వ్యక్తి, ఖర్చులు ఎక్కువ చేసే వ్యక్తి, అప్పులతో దిగులు చెందిన వ్యక్తి ముఖకాంతి తగ్గటం లోకంలో గమనించవచ్చు. అష్టకవర్గరీత్యా ద్వితీయంలో కంటే వ్యయంలో ఎక్కువ బిందువులుంటే ఆర్జన కంటే వ్యయం ఎక్కువ అని గుర్తించవచ్చు. వ్యయం కంటే ద్వితీయంలో ఎక్కువ బిందువులుంటే ఆర్జన ఎక్కువ అని అర్థం చేసుకోవచ్చు. ద్వితీయంలోని ధనాన్ని వ్యయంలో వినియోగించుకోవటం పెరిగిపోతే ఆజ్ఞాచక్రం బలహీనపడిపోతుంది. ద్వితీయం కంటే తృతీయం తక్కువ ప్రాధాన్యం కలిగినది. జన సహకారాన్ని సూచిస్తుంది తృతీయం. ఇది విశుద్ధ చక్రస్థానీయం. పరిశుద్ధునికే జన సహకారం లభి లభిస్తుంది. ఆ సహకారాన్ని లాభం కోసం వినియోగించుకుంటే లాభం పెరుగుతుంది.
లాభం పెరిగిన కొలది విశుద్ధత లోపిస్తుంది, అంటే జన సహకారం తగ్గిపోతుంది. చతుర్థంలో తల్లి ప్రేమ, విద్య ఉన్నాయి. ఇది అసహాయత స్థానీయం. విశ్వ ప్రేమగా ఎదిగే శక్తి దీనిలో ఉంది. విద్యార్జనను అధికారం అనే దశమంలో వినియోగించుకుంటే మంచిదే, కానీ విద్యను మించిన అధికారాన్ని ఆశిస్తే వ్యక్తి పతనోన్ముఖుడవుతాడు. అధికార బాధ్యతలకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చినప్పుడు జనార్దనకు జనా జ్ఞానార్జనకు తీరిక దొరకదు. అంటే విశ్వప్రేమ, మాతృప్రేమ బలహీనపడతాయి. అనాహత చక్రం బలహీనమవుతుంది. పంచమం ఆలోచనా స్థానం, మంత్రస్థానం, గురుస్థానం. ఒక రకంగా జ్ఞాన వికాసం అనుకోవచ్చు. ఆ జ్ఞానాన్ని అనుభూతిలోనికి మార్చుకుంటే క్రమంగా జ్ఞానం బలహీనపడుతుంది. ఇది మణిపూరక స్థానీయం. మణుల వంటి ఆలోచనలను నింపుకోవటానికి ఉపకరించేది పంచమం. అనుభూతికి ప్రాధాన్యమిచ్చినప్పుడు ఆలోచన మాణిక్యాలన్నీ అశ్రద్ధ చేయబడతాయి. పంచమం బలహీనమవుతా మవుతుంది. షష్టంలో రోగనిరోధక శక్తి, శత్రురోగాలను జయించే శక్తి ఉన్నాయి. ఇది స్వాధిష్టానం కదా. తనపైన తాను ఆధారపడేలా స్వయం సమృద్ధుణ్ణి చేస్తుంది. ఆ శక్తిని అష్టమంలోని ఆకస్మిక లాభాలను ఆశించి ప్రయత్నించటం వలన కోల్పోతాడు. ఆకస్మిక లాభం సిద్ధించినా సిద్ధించకపోయినా ఆ దృష్టి పెట్టుకోవటం వలననే షష్టం నిర్వీ.
మిగిలిన భాగాలు రేపటి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani Ramanujadasi.